మా మీకైతే ఈ చేప గుర్తుంది కదా?
హలో నమస్తే.
మా చాలా రోజులకి అయితే ఎర్రలతో పడదామని అనుకున్నాం, అది ఈ రోజు అయితే తీరింది. కానీ ఎర్రలతో పడుతుంటే ఎంత చేపలు పడుతున్నాయి చూడండి మామ. ఇది కనీసం కనీసం నాకు తెలిసి ఒక పది గ్రాములు కూడా ఉండదు మామ. ఇంకా ఆ తర్వాత అయితే మీకు ఫస్ట్ చెప్పాను కదా ఈ చేపను మీరు చూసారని, దాని జత అయితే పడింది మామ. ఇంకా చూసుకోవచ్చు మీరు, సేమ్ అదే సైజ్ అయితే ఉంది. ఇంకా మావాడికైతే ఏలు దిగింది, ఎందుకు దిగిందో నేను తర్వాత చెప్తా చూడండి. ఇంక ఇదైతే చూడండి మంచి సైజ్ అనమాట. ఇది సేమ్ ప్లేస్ లోనే పడింది, దాని జతే అనమాట ఇదైతే. ఇంకా దానికి చూడండి మొత్తం చీలికిపోయింది. అది చెట్లలో ఇరుక్కున్నప్పుడు మావాడైతే చేయి పెట్టాడు, అందుకని ఆ హుక్ అనేది ఉండేది కదా మా, ఆ హుక్ అనేది ఇరుక్కుంది అనమాట. కప్ప మొత్తం చూడండి మామ చీలికిపోయింది. ఈ ఒక్క కప్ప మీద కనీసం ఒక ఇరవై చేపలు అయితే లాగుంటాను మామ. ఇక్కడ ఒక చేప పడింది, దాన్ని మీకు కూడా చూపిస్తా చూడండి మామ. మామ మీకు ఇప్పుడు మైండ్ పోయే సంఘటన ఒకటి కనిపించేది చూడండి మామ. దీనికి చూడండి మామ కప్ప ఎక్కడ దిగిందో అసలు. ఇది దవడలతో తింటుంది ఏంటి మామ, దవడలతో తిని పడింది ఏంటి మామ అసలు. చూడండి మామ దానికి ఎక్కడ దిగిందంటే నాకే విచిత్రం వేసింది మామ. అసలు కామెడీగా ఎలా పడిద్దో నాకైతే అర్థం కాలేదు. ఇదిగో చూడండి మామ, ఇది దవడలతో తింటుంది అనమాట. ఇంకా మనకు పడిన చేపలు అయితే రెండు పడినాయి. ఇంకా మీరైతే వెళ్తూ వెళ్తూ like, comment, share and subscribe మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి చేపల వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you.